సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం తరఫున పెద్దలు గౌరవనీయులు పట్లోళ్ల సంగమేశ్వర్ గారికి రాష్ట్ర వీరశైవ కాంగ్రెస్ పిసిసి రాష్ట్ర ఉపాధ్యక్ష ఉపాధ్యక్ష స్థానాన్ని గౌరవ నేటి ఈ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులైనటువంటి పృథ్వీరాజ్ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పృథ్వీరాజ్ గారు మనందరికీ తెలిసినటువంటిదే, ఒక లింగాయత్ ముద్దుబిడ్డ. మరి కాంగ్రెస్ అంటే సముద్రం. మనం చప్పట్లతో వారికి అభినందన తెలియజేస్తూ సంగమేశ్వర్ సార్ కూడా మనము అభినందనలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సమయంలోనే ఆ అటు ఉంటూ ఒక దశలో తెలంగాణ తెలుగుదేశం ఉండేటటువంటి దశలో ఉన్నతమైనటువంటి జైరా జోగిపేట స్కోరు చైర్మన్ గా కూడా వాళ్ళు పదవి నిర్వహించారు. కూడా మనమందరం పోయి ఢిల్లీలో కూడా పోరాటం చేయడం జరిగింది. మరి మంత్రులతోటి ఢిల్లీలో ఉండేటటువంటి బీసీ కమిషన్ ముఖ్యులతోటి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేసి బీసీ సాధించారు.
ఆ బీసీడీలో ఉన్నటువంటి దానిని కూడా ఓబీసీలో చేర్చడానికి తన వంతు పాత్ర అనేటటువంటిది కృషి చేయాలని, దానికోసం మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి లింగబలిజ సభ్యు సభ్యులమందరం కూడా నీకు వెన్నుదండుగా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఎల్లవేళలా ఉంటామని మరి ఇక్కడ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. కష్టపడితే ఆ పదవి అనేటటువంటి లభిస్తుంది అనేటటువంటిది మనకు అర్థమవుతా ఉంటది. కాబట్టి.
లింగ బలిజ సంఘం తరఫున ఇప్పుడు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ యువత బురదలో పడిపోతాయి. దొంగ బురద అంటారు దాన్ని. అంటే మీదికి చూస్తే ఏముండదు, లోపల మాత్రం బురదలోకి వెళ్ళిపోతాం. రెండు కప్పలు బురదలో పడిపోతాయి. ఒకటేమో
ఇక్కడ madam look here. Okay okay sir. Look here sir. Wait wait.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంగా కొత్త కమిటీ మొన్ననే వేయడం జరిగింది. దానిలో భాగంగా నన్ను పిసిసి వైస్ ప్రెసిడెంట్గా నియమించడం అనేది ముఖ్యంగా దామోదర్ రాజనరసింహ గారి యొక్క కృషి వల్ల ఈ పోస్ట్ నాకు వచ్చిందని చెప్పి.
వారు క్రికెట్ ఏది చెప్పుకున్నా ఆయన ఎప్పుడు అవసరమో అప్పుడు చేస్తారు కాబట్టి వారి కృషి వల్ల, వారి యొక్క రికమెండేషన్ వల్లనే ఈ పోస్ట్ నాకు వచ్చింది. సమాజంలో అంకిత భావంతో ఉండి అందరం, సమాజం అంటే మనమే సమాజం, మనమే పార్టీ. ఏ పార్టీలు ఉన్నా కాంగ్రెస్లో ఉండండి, బీజేపీలో ఉండండి, తెలుగు ఏళ్ళదాన్ని ఉండండి. ఏళ్ళ మన శివకుమార్ అడ్వకేట్ గారు మరి అట్లాగే నిర్వహిస్తున్నందుకు, నాకు స్వాగతం తెలుపుతున్నందుకు, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ఇక్కడ పెద్దలందరికీ, వీళ్ళందరూ కూడా ఏదో ఒక దాంట్లో రేపు ఖచ్చితంగా రేపు నెక్స్ట్ మంత్లో ఎలక్షన్ ఎవరన్నా ఎక్కడైనా ఉండండి, నేను అనేది పార్టీ గురించి కాదు, ఏ పార్టీ నుంచి వచ్చినా మన వాళ్ళు మరి రేపు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఎవరైనా మన వాళ్ళు. మహిళలకు కూడా రిజర్వేషన్ వస్తుంది కాబట్టి రిజర్వేషన్లు చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఇంకా అసెంబ్లీలో కూడా వస్తున్నాయి. ఆ స్థాయికి ఎదగాల్సిన అవసరం ఉన్నది. మరి సీటు రిజర్వేషన్ ఉంది లే మహిళ కంటే ఇక్కడ ఎవరు లేమంటే ఏం ఏం అర్థమే ఉంటుంది. కాబట్టి మనం తప్పకుండా ఎదగాల్సిన అవసరం ఉంది. మనకు మనం ఎప్పుడంటే అందరితో కలుపుకొని పోయినప్పుడు ఎదుగుతాం. ఒక్కరమే నేను అంటే కష్టం. ఇంతకుముందు మన యాంకింగ్ చేస్తున్న మానయ్య సార్ చక్కగా వారు రిటైర్ అయ్యి మొత్తం అయితే ఒక రెండు వేల మందితో పెద్ద బిల్డింగ్ కట్టారు. సొంతంగా అన్ని జిల్లాల్లో ఉన్నారు. మనం ఇప్పుడిప్పుడే ఒకరికొకరు పరిచయం అవుతూ ఉన్నారు. ముఖ్యంగా మన సంగారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో మన వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. ఉన్నారు అందరు కూడా యాక్టివ్గా ఉన్నారు. అప్పట్లో లేరు, అందరూ యాక్టివ్ అయ్యారు. వచ్చి ఇంత సమయం వెచ్చించి ఇంత కష్టపడి అక్కలందరూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పెద్దలు, ఆ వెనుకకున్న అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మన వాళ్ళే కాబట్టి మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.